జగనన్నతో ఎట్టుకుంటే మన చెప్పుతో మనమే కొట్టుకునే రోజు ఒకటి వస్తుందని ఎప్పటి నుంచో చాలా మంది చెబుతున్నారు. కానీ తోలుమందం YCP లీడర్లకు ఆ విషయం ఇన్నాళ్ళకి అర్థమవుతున్నదట. చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు ఇప్పుడు అర్థమైతే ఏటి లాభం చెప్పండి. ఎంతకో ఈ విషయం ఏంటంటే జగనన్నే మా ప్రాణం, జగనన్నే మా జీవితం అంటున్న YCP లీడర్లకు అన్న గొంతులో ముంజికాయ పడిపోయే ముచ్చటోటి చెప్పాడట. అది ఏంటంటే, పద్దాక చెల్లమ్మ జైలుకెళ్తావా తమ్ముడు జైలుకెళ్తావా, చెల్లమ్మ జైలుకెళ్తావా తమ్ముడు జైలుకెళ్తావా అని అడుగుతున్నాడట. అంటే జైలుకెళ్ళొచ్చే వాళ్ళకే వచ్చే ఎన్నికల్లో టికెట్లని గట్టిగా చెబుతున్నాడట. వారిని ఇదెక్కడి దిక్కుమాలే వ్యవహారమే, ఏదో మళ్ళీ ఎలక్షన్లు వచ్చేదాకా అరెస్టుల నుంచి తప్పించుకొని తిరిగితే చాలనుకుంటుంటే జగనన్నే అట్టుకెళ్ళి బొక్కలో ఎట్టించేట్టున్నాడు కదా అని YCP లీడర్లంతా అల్లలాడిపోతున్నారట ఇప్పుడు. ఆ నెల్లూరు బద్దం భాస్కర్ అదే అనిల్ కుమార్కు ఈసారి సెల్లు సీటు ఇచ్చాడట జగనన్న. అధికారంలో ఉన్న ఐదేళ్లు ఇచ్చల విడిగా రెచ్చిపోయిన అనిల్ ప్రస్తుతం ఎక్కడ అరెస్టు చేసి లోబడేస్తారోనని కలుగులో ఎలకలా దాక్కుంటున్నాడు. అందుకే జైలుకెళ్ళొస్తేనే నెక్స్ట్ టికెట్, లేదంటే లేదని చెప్పాడట జగనన్న. ఇట్లాగే ఆ జింగిలాల ఆంటీ రోజాకు కూడా ఆ మధ్యన ఫోన్ చేసి గట్టిగా క్లాస్ పీకేసరికి అట్ట ఓసారి బయటకు వచ్చి మళ్ళీ తన కంపునోటితో బూతులు కురిపించింది. ఆనక మళ్ళీ సైలెంట్ అయిపోనది. చిలకలూరిపేట చిలకమ్మ చిడతలక్కాయ పరిస్థితి కూడా ఎట్టాగే ఉంది ఇప్పుడు. జైలుకి వెళ్తారా లేదా, జైలుకి వెళ్తారా లేదా అని అన్న ఒకటే పోరు పెడుతున్నాడట. ఇటు చూస్తేనేమో అరెస్టు చేస్తే ఎక్కడ సింపతి వర్కౌట్ అయిపోతుందోనని కూటమి ప్రభుత్వం వాళ్ళను పట్టాన అరెస్టు చేయటం లేదు. అటు జగనన్నేమో అరెస్ట్ అవుతారా లేదా అని మెడ మీద కత్తెట్టినట్టు చేస్తున్నాడు. YCP మాజీ మంత్రులందరికీ తల బొబ్బి కట్టేస్తున్నట్టు ఇప్పుడు. ఇప్పటికే ఓసారి జైలుకెళ్ళొచ్చిన వాళ్ళంతా అమ్మయ్య మా కోట మేము చెల్లించామన్నట్టు జాలీగా ఎంజాయ్ చేస్తున్నారు. కానీ వాళ్ళను కూడా పద్దాక బయటకు వచ్చి గొట్టాల ముందు కూకొని ఏదో ఓ కూత కూతూనే ఉండాలని పోరాడుతున్నాడట. ఆ పోరు భరించలేక YCP లో చాలా మంది మీరు డయల్ చేస్తున్న నెంబరు ప్రస్తుతం కవరేజీ ఏరియాలో లేదు అన్నట్టుగా ఎట్టేసుకుంటున్నారట ఫోను. జైలుకెళ్లే వాళ్ళకే టికెట్లంటే ఇక వచ్చేసారి YCP లో పాత లీడర్లకు టికెట్లు ఉండవన్నట్టే. అయినా ఓడిపోయేదానికి టికెట్ ఇస్తే ఎంత ఇవ్వకపోతే ఎంత అనుకుంటున్నారట చాలా మంది. ఒకవేళ కొత్తోళ్ళకు టికెట్లు ఇచ్చినా వాళ్ళని టికెట్ రాని పాతోళ్ళే తప్పుడు ప్రచారం చేసి కాళ్ళట్టుకుని లాగేస్తారనుకుంటున్నారట ఇంకొంతమంది. ఏటైనా YCP అంటేనే పెద్ద రంగుల రత్నం పార్టీలా మారిపోయినది ఇప్పుడు. రాజకీయాల్లో జగనన్న రాజకీయం, YCP వాళ్ళ రాజకీయం భలే ఎరైటీ రాజకీయం అనుకుంటున్నారు జనం.